అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు ప్రధాన దినపత్రికలను వార్తలు కానీ విశ్లేషించినట్లయితే, ముందుగా ఈనాడు దినపత్రిక తీసుకున్నట్లయితే, గూగుల్తో చారిత్రాత్మక ఒప్పందం, వచ్చే ఐదేళ్లలో లక్షా ముప్పై ఒక్క వేల కోట్ల పెట్టుబడి, పన్నెండు దేశాలకి సముద్ర మార్గంలో కేబుల్ అనుసంధాన కేంద్రం, ఒప్పందం కుదుర్చుకున్న రాష్ట్ర ప్రభుత్వం. వికసిత్ భారత్ లక్ష్య సాధనలో మేలు మలుపన్న ప్రధాన మోడీ ప్రధాని మోడీ. నిన్న అత్యంత అద్భుతమైన విజయం ఆంధ్రప్రదేశ్కి కలిగిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పంతొమ్మిది వందల తొంభై ఏడు తొంభై ఎనిమిదిలో హైదరాబాద్, తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి హైదరాబాద్ దశ దిశని మార్చినటువంటి మైక్రోసాఫ్ట్ స్థాపన అప్పుడు హైదరాబాద్ను ఎలా మార్పు చేసిందో, ఇప్పుడు విభజిత ఆంధ్రప్రదేశ్ యొక్క దశ దిశను మార్చబోతుంది ఈ గూగుల్ సంస్థ. అతిపెద్ద డేటా సంస్థని విశాఖపట్నంలో ఏర్పాటు చేయడానికి నిర్ణయం తీసుకున్నారు. దానికి తగ్గటువంటి ఒప్పందం నిన్న ఢిల్లీలో జరగటం జరిగింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సమక్షంలో IT మంత్రి లోకేష్, తర్వాత కేంద్ర IT మంత్రి అశ్విని వైష్ణవ్ మరియు గూగుల్ ప్రతినిధులతో ఈ ఒప్పందం చేసుకోవడం జరిగింది. ఇది దేశ సాంకేతిక గొప్ప మైలురాయి. ఒక ఆంధ్రప్రదేశ్కే కాకుండా భారతదేశం యొక్క అభివృద్ధిని ఒక మలుపు తిప్పబోతున్నటువంటి డెవలప్మెంట్ ఇది. అంటే విశాఖపట్నంలో నావికాదళానికి ఇప్పుడు ప్రధాన కేంద్రంగా ఉన్నటువంటి విశాఖపట్నం డేటా కూడా భవిష్యత్తులో ఏఐ టెక్నాలజీ డేటా కూడా ప్రధాన కేంద్రంగా మార్పు చెందబోతుంది. అంటే సుమారు పన్నెండు దేశాలకు సంబంధించినటువంటి కార్యకలాపాలన్నీ కూడా, పన్నెండు దేశాలకు సంబంధించిన డేటా మొత్తం కూడా ఇక్కడ విశాఖపట్నంలో ఉండే స్టోర్ చేసేందుకు అవకాశం ఉంది. దీనికి సంబంధించి సముద్ర మార్గంలో కేబుల్ అన్ని అనుసంధానం చేసి చేసి ఇక్కడ కేంద్రాన్ని ఏర్పాటు చేస్తున్నారు. అదేవిధంగా ఇదే కాకుండా ఇన్ఫోసిస్, టీసీ, ఐబిఎం లాంటి సంస్థలు కూడా ఈ డేటా సెంటర్లకు కొన్ని నిర్ణయాలు తీసుకోవటం జరిగింది. సిపి సంస్థ కూడా చూసాం మనం. ఈ అనుసంధాన ప్రక్రియ మొత్తం సిపి సంస్థ ఆధ్వర్యంలో జరుగుతుందని చెప్పడం జరిగింది. విశాఖ సాంకేతిక వీచిక, సాగర తీరానికి క్యూ కట్టిన IT కంపెనీలు, డేటా సెంటర్ల ఏర్పాట్లలో దిగ్గజ సంస్థలు. పదహారు నెలల్లో వచ్చిన పెట్టుబడులు ఆరు లక్షల యాభై వేల కోట్లు. ప్రపంచ స్థాయి ఏఐ హబ్గా ఏపీ, గ్లోబల్ కనెక్టివిటీ కేంద్రంగా మారుస్తాం. భారత్ మాకు ఇల్లు లాంటిది. Google Cloud Globe C E O Thomas Kurian. గూగుల్తో కలిసి పనిచేస్తున్నాం. డేటా సెంటర్ ఏర్పాట్లలో భాగస్వామ్యం. ఎయిర్టెల్, ఆదాని సంస్థలు వెల్లడి.
ఏఐతో దేశాభివృద్ధికి ఊతమిచ్చే వేదిక గూగుల్ సీఈఓ సుందర్ పిచాయ్. గూగుల్ విశాఖపట్నంలో ఏర్పాటు చేస్తున్న మొట్టమొదటి ఏఐ హబ్కు సంబంధించిన మా ప్రణాళికలు చారిత్రాత్మక పరిణామం. దీని గురించి ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో మాట్లాడటం ఆనందంగా ఉంది. గిగావాట్ స్కేల్ కంప్యూటింగ్ సామర్థ్యంతో సరికొత్త అంతర్జాతీయ సబ్సీ గేట్వే, భారీ స్థాయి మౌలిక వసతులతో కలిసి ఈ హబ్ ఏర్పాటు అవుతుంది. దీని ద్వారా పరిశ్రమలతో పాటు పారిశ్రామికవేత్తలు, దేశంలోని వినియోగదారులకు అధునాతన సాంకేతికతను అందుబాటులోకి తెస్తున్నాం. దీనివలన ఏఐ ఇన్నోవేషన్ మరింత వేగం పుంజుకుని దేశవ్యాప్తంగా అన్ని రంగాల్లో వృద్ధి వృద్ధికి వృద్ధికి ఊతమిస్తుంది అని ఎక్స్లో గూగుల్ సీఈఓ సుందర్ పిచాయ్ చెప్పడం జరిగింది. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, గూగుల్ సంస్థ అనేది అమెరికా నుంచి అమెరికా తర్వాత బయట ప్రపంచంలో అతి భారీ పెట్టుబడి ఇదే మన విశాఖపట్నంలోనే పెట్టబో పెట్టబోతున్నారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ, ఇది ఆంధ్రప్రదేశ్ యొక్క దశ దిశను మారుస్తుంది, ఆంధ్రప్రదేశ్తో పాటుగా దేశ అభివృద్ధికి ఎంతో దోహదం చేస్తుంది. దీనికోసం IT మంత్రి లోకేష్ బాబు చాలా కష్టపడ్డారు, ఎప్పటికప్పుడు నాకు అప్డేట్ ఇచ్చేవాళ్ళు, ఎంతో కష్టపడి దీన్ని ఈరోజు మన ఆంధ్రప్రదేశ్కు తేవడం గర్వకారణం అని మాట్లాడటం జరిగింది. దీనికి అనుమతి ఇచ్చిన ఇటువంటి దీనికి దీని అనుమతులకి అనుమతులను సులభతరం చేసి ఈ అను ఈ ఎఫ్డిఏకి అనుమతి ఇచ్చినటువంటి ప్రధానమంత్రికి కూడా శుభాకాంక్షలు, కృతజ్ఞతలు తెలియజేయటం జరిగింది. పదమూడు వేల ప్రాజెక్టులకు శంకుస్థాపనలు. రేపు కర్నూలు పర్యటనలో ప్రధాని చేతుల మీదుగా జాతికి అంకితం. రేపు కర్నూలు జిల్లాలో ప్రధాన పర్యటన, కర్నూలులో ప్రధాన పర్యటన జరిగే జరుగుతుంది. అంటే జిఎస్టి టూ పాయింట్ జీరో గురించి ప్రజలకు వివరించడానికి జిఎస్టీలో కేంద్రం తీసుకొచ్చినటువంటి ఆవిష్కరణలు, అదే సంస్కరణల గురించి, దానివల్ల ప్రజలు కలిగే ప్రయోజ ప్రజలకు కలిగే ప్రయోజనాల గురించి ఈ సమా ఈ సభలో వివరించడం జరుగుతుంది. దీంతో పాటుగా టోటల్గా పదమూడు వేల ప్రాజెక్టులకు శంకుస్థాపన చేసేటటువంటి అవకాశం, శంకుస్థాపనలు జరుగుతాయి ప్రధాన చేతుల మీదుగా. అమెరికా తర్వాత అతిపెద్ద ఏఐ హబ్ విశాఖలోనే ఏర్పాటు చేయటం జరిగింది. తర్వాత హైకోర్టుకు ముగ్గురు న్యాయమూర్తులు, జస్టిస్ మానవేంద్రనాథ్ రాయ్, జస్టిస్ రమేష్, వీళ్ళిద్దరూ ఇంతవరకు ఇంతకుముందు ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో పనిచేస్తూ ఇతర ప్రాంతాలకు బదిలీ కావడం జరిగింది. వాళ్ళు తిరిగి ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకు మళ్ళీ బదిలీ చేయటం గత నెల రెండు నెలల క్రితమే నిర్ణయం తీసుకున్నప్పటికీ రాష్ట్రపతి నిన్న ఆమోద ముద్ర వేసినట్టు వేశారు. వాళ్ళు త్వరలో బాధ్యతలు స్వీకరించే అవకాశం ఉంది. ఇతనితో పాటుగా జస్టిస్ సుఖేంద్ సామంతుల అతను బదిలీకి కూడా రాష్ట్రపతి ఆమోద ముద్ర వేశారు. అంటే టోటల్గా ముగ్గురు జడ్జీలు ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకు వస్తున్నారు.
బస్సులో మంటలు చెలరేగి ఇరవై మంది సజీవ దహనం, మరో పదహారు మందికి తీవ్ర గాయాలు. రాజస్థాన్లో ఘోర ప్రమాదం. స్లీపర్ కోచ్లో జరిగినటువంటి ప్రమాదంలో ఇరవై మంది సజీవ దహనం అయ్యారు. ఇది చాలా దిగ్భ్రాంతికరమైన విషయం. మల్లోజుల వేణుగోపాల్ లొంగుపాటు. మావోయిస్టు పార్టీలో రెండో స్థానంలో ఉన్న నేత అరవై మందితో కలిసి మహారాష్ట్ర పోలీసుల చెంతకు. ఈ నెల పదహారున రాష్ట్ర సీఎం సమక్షంలో అధికారిక ప్రకటన. నలభై నాలుగేళ్ల అజ్ఞాతవాసానికి తెర. పార్టీపై ఇటీవల లేఖల పరంపర. ఎట్టకేలకు ఇది మావోయిస్టులకు పెద్ద కుదుపు అని చెప్పుకోవచ్చు. అత్యంత కీలకమైన నాయకుడు, అగ్రనాయకుడైన మల్లోజుల వేణుగోపాల్ అలా ఒక అరవై మందితో కలిసి మహారాష్ట్ర ప్రభుత్వంలో లొంగిపోవడం జరిగింది. ఆయుధాలతో సహా లొంగిపోవడం జరిగింది. ఇది చాలా మావో మావోయిస్టులు పూర్తిగా తుడిచిపెట్టడానికి జరిగిన పరిణామంగా చెప్పవచ్చు. ప్రభుత్వం ఈ మావోయిస్టుల ఏరివేతలో భాగంగా వాళ్ళ లొంగుబాటుకు పిలుపునివ్వటం జరిగింది. ఆ లొంగుబాటు పిలుపుల కార్యక్రమంలో భాగంగా వీళ్ళు లొంగిపోవటం జరిగింది. ఇది శాంతి భద్రతలకు ఇది ఒక కీలక అంశంగా చెప్పుకోవచ్చు. పరకామణి కేసులో రికార్డులు స్వాధీనం, విచారణ వేగవంతం చేసిన సిఐడి డీజీ రవిశంకర్ అయ్యన్నార్. ఈ పరకామణి లెక్కింపులో ఈ మధ్య దొరికిన రవి అనే ఒక అతను, అతని మీద పడిన కేసులు లోక్ అదాలత్లో రాజీ చేసిన అటువంటి ఆరోపణల పరంగా ఈ మధ్య కోర్టు తీసుకున్న నిర్ణయం ప్రకారం సిఐడి విచారణకు ఆదేశించడం జరిగింది. నిన్న సిఐడి రవిశంకర్ తిరుమల వెళ్ళి పరకామణిలో ఉండే రికార్డులన్నీ స్వాధీనం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ దేవ టీటీడీ ఈఓ అశోక్ సింఘాల్ను కలిసి దీని గురించి పూర్తిగా వివరించి దీనికి సహాయక సహకారాలు అందించమని కోరటం, రికార్డులు స్వాధీనపరచమని ఒక లెటర్ ద్వారా సేకరించడం, లెటర్ ద్వారా అప్పీల్ చేయడం జరిగింది. దానికి వాళ్ళు అవన్నీ కూడా సిఐడి స్వాధీనం చేయడం జరిగింది. సరస్వతి వాటాలో బదలాయింపుపై యథాతథ స్థితి కొనసాగుతున్న విజయమ్మ వాటా ninety nine point seven five percent, N C L A T మధ్యంతర ఉత్తర్వులు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి ఇది ఒక ఎదురు దెబ్బని చెప్పుకోవచ్చు. సరస్వతిలో వాటాల బదిలీ మీద జగన్మోహన్ రెడ్డి తల్లి మీద కోర్టుకేయటం జరిగింది. ఈ మధ్య ఆంధ్రప్రదేశ్లో జరిగిన విచారణలో జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా తీర్పు రావటం, దానిని తిరిగి విజయమ్మ మద్రాసులో ఎన్సిఎల్ఏటిలో అప్లై చేయడం జరిగింది. వాళ్ళు ఉత్తర్వులు ఇస్తూ యథాతథ స్థితిని కొనసాగించండి, దీంట్లో ప్రస్తుతం ఉన్న విజయమ్మ వాటా ninety nineteen point seven five percentage కొనసాగుతుందని వాళ్ళు తీర్పు ఇవ్వటం జరిగింది. అంటే ఇతను ఎంత ఇదైనా అంటే తల్లి మీదనే, తల్లికి ఇచ్చిన వాటాలనే తిరిగి ఇవ్వమని చెప్పి కోర్టుకు ఎక్కినటువంటి వ్యక్తి. అదేవిధంగా ఆంధ్రజ్యోతి దినపత్రిక తీసుకున్నట్లయితే హలో ఏపీ ఓకే గూగుల్, ఏపీ గూగుల్ మధ్య కీలక ఒప్పందం. విశాఖలో గూగుల్ అతి భారీ ఏఐ హబ్, లక్షా ముప్పై ఆరు వేల కోట్లకు పెరిగిన పెట్టుబడి. మల్లోజుల వేణుగోపాల్ లొంగుపాటు. వికసిత్ భారత్ దిశగా వికసిత్ భారత్ దిశగా గూగుల్ ఏఐ హబ్తో దేశం డిజిటల్ ఆర్థిక వ్యవస్థకు ఊతం. భారత్లో ఆధునిక సాంకేతిక ఏఐ ఆవిష్కరణలు వేగవంతం పిచాయ్. హబ్ ప్రణాళికలపై మోదీతో ఫోన్లో మాట్లాడిన గూగుల్ సీఈఓ. జోగి జనార్దన్ మధ్య లిక్కర్ లింకే, మద్యమే కలిపింది ఇద్దరిని. అద్దేపల్లిది కిరాణా వ్యాపారం, జోగిది కళ్ళు సారా బిజినెస్. రమేష్ మద్యం వ్యాపారానికి అద్దేపల్లి కుటుంబం సాయం. లాభాలు చూశాక వ్యాపారంలోకి జోగి రాజకీయాల్లోకి వచ్చాక మద్యం వ్యాపారాలన్నీ అద్దేపల్లికి. తాజాగా వాట్సాప్ చాట్ బయటికి. అంటే పూర్తిగా ఈ కల్తీ లిక్కర్ సిండికేట్ సంబంధించింది, కల్తీ లిక్కర్ తయారీకి సంబంధించిన మొత్తం దీని వెనక జోగి రమేష్ పాత్ర ఉన్నట్టు స్పష్టమవుతుంది. అంటే జోగి రమేష్ రాజకీయాల్లోకి రాకముందు నుంచి సారా మద్యం వ్యాపారం చేసేవాడు. వాళ్ళ ఇంటి ఎదురుగా ఉన్నటువంటి అద్దేపల్లి జనార్దన్ రావు కిరాణా వ్యాపారం చేసేవాడు. వీళ్ళిద్దరి మధ్య పొత్తు కుదిరి ఈ విధంగా కల్తీ వ్యాపారం కొనసాగిస్తూ రాజకీయాల్లోకి ఎప్పుడైతే వెళ్ళాడో ఆ కల్తీ వ్యాపారాన్ని పూర్తిగా అద్దేపల్లి జనార్దన్ రావుకి అప్పగించడం జరిగింది. తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమిని భ్రష్టు పట్టించడానికే ఆపేసినటువంటి కల్తీ లిక్కర్ తయారీని జనార్దన్ రావుని పిలిపించి స్టార్ట్ చేయించి అది తయారు మొదలైన తర్వాత వాళ్ళే ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఎక్సైజ్ వాళ్ళకి పోలీసులు దాడులు చేసేందుకు సహకరించడం కూడా జరిగింది. అంటే దీని ఉద్దేశం ఏంటంటే పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్లో మద్యం కుంభకోణం మీద సిట్టు అతి వేగంగా దర్యాప్తు జరుపుతుంది. దానిలో వైసీపీ అధినేతల యొక్క కోసాలు కదులుతున్నాయి కాబట్టి దాని మీద నుంచి ప్రజలను డైవర్ట్ చేయడానికి లిక్కర్ కల్తీ లిక్కర్ తయారీలో తెలుగుదేశం వారి పార్టీ వారి పాత్ర కూడా ఉందని రుజువు చేయించ ప్రజలకి నమ్మించడానికి ప్రజలను నమ్మించడానికి డైవర్ట్ చేయడానికి ఈ విధమైన వ్యవహారానికి వాళ్ళు పూనుకున్నట్టు తెలుస్తుంది. కాబట్టి దీని కింద దీని వెనక ఉండే పూర్తి లోగుట్టు అనేది కనుక్కోవాలని చెప్పి దీని మీద ప్రభుత్వం ప్రత్యేక సిట్టును కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇకపోతే ఇంత పెద్ద నిన్న భారతదేశంలో ఇంత పెద్ద ఒప్పందం జరిగింది. అంటే గూగుల్ అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో డేటా సెంటర్ ఏర్పాటుకు ఒప్పందం కుదుర్చుకున్నది. కానీ దీని గురించి కనీసం అంత న్యూస్ కూడా ఫ్రంట్ పేజీలో సాక్షి పేపర్ రాయలేదు. దీన్ని బట్టి సాక్షి పేపర్ యొక్క ఉద్దేశాన్ని, సాక్షి పేపర్ యొక్క యాజమాన్య ఉద్దేశాన్ని కూడా ప్రజలు గ్రహించాలి. అంటే ఇక్కడ మనం పేపర్ గురించే మాట్లాడుకోవాలి. ఎందుకంటే మన ప్రజలు ప్రజలకి, విద్యార్థులకి, సమాజానికి మంచి చెడులు వివరించి తెలియజేసేదే ఈ పేపర్. ఈ పేపర్లు చదివి ప్రజల యొక్క రాష్ట్రంలో ఏం జరుగుతుంది, ఏ ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయని మంచి చెడులు తెలుసుకో తెలుసుకుంటుంటారు. కాబట్టి ప్రజలను తప్పుదోవ పట్టించేటటువంటి న్యూస్లు, అవాస్తవాలు పేపర్లు రాయకూడదు. ఆ విధంగా రాసేటటువంటి పేపర్లని ప్రజలు బహిష్కరించాల్సినటువంటి అవసరం కూడా ఉంది. దీన్ని ప్రజలందరూ కూడా గుర్తిరిగి వాస్తవాలు ఏంటో తెలుసుకోవాలి. నమస్కారం. ఇది ఈరోజు ప్రధాన వార్తలు. ధన్యవాదాలు.